Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. anasuya పైన స్టార్ హీరోయిన్, ఒకప్పటి స్టార్ హీరోయిన్ కొన్ని షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇంతటికి ఏంటి ఆ కామెంట్స్ అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ETV focus channel. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక telugu ఇండస్ట్రీలో ప్రముఖ యాంకర్లలో anasuya ఒకరని కూడా చెప్పుకోవచ్చు. యాంకర్గా అంటే జబర్దస్త్ ద్వారా మంచి గుర్తింపు పొందినటువంటి anasuya ఇండస్ట్రీలో ఒక స్టార్ నటి కావడంతో ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. డైరెక్టర్సు అలాగే సుకుమార్ అని చెప్పుకోవచ్చు. అంటే డైరెక్టర్ సుకుమారు ఈ ఫేమస్ కావడానికి ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన రంగస్థలం సినిమాలో రామ్ చరణ్కు హీరోగా పెట్టి అద్భుతంగా తెరకెక్కించారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అందులో anasuya పాత్ర మాత్రం మరింత హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆ పాత్ర పేరు రంగమ్మత్త. ఈ సినిమాలో anasuya చేయడానికి ముందు తన లైఫ్ ఒక విధంగా ఉంది. ఈ సినిమా చేసిన తర్వాత anasuya గారి లైఫ్లో మరో విధంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అంటే రంగమ్మత్త పాత్రతో anasuya నటించినటువంటి తీరు చూస్తే మనందరికి కూడా ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే అప్పటి వరకు జబర్దస్త్ షోలో మంచి యాంకర్గా మంచి ఏదో సరదాగా చేసుకుంటూ ఉన్నటువంటి anasuya ఎప్పుడైతే రంగస్థలం సినిమాలో ఈ రంగమ్మత్త క్యారెక్టర్ వేయడంతో ఒక్కసారిగా ఆమె లైఫ్ టర్న్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా anasuya ఈ పాత్ర ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించింది. ప్రస్తుతం ఆమె ఏ సినిమా షూటింగ్లో వెళ్ళినా సరే, ఇతర ఏదైనా ప్రాంతాలకు వెళ్ళినా సరే రంగమ్మత్త అని పిలుస్తారట చాలామంది. అలా anasuya కెరియర్ను రంగస్థలం మూవీ రంగమ్మత్త పాత్ర మార్చేసింది అని కూడా చాలా సందర్భాల్లో ఆమె కూడా చెప్పుకొచ్చింది. నిజానికి ఈ పాత్రలో ముందుగా అనసూయని తీసుకోలేదట. సుకుమార్ ముందు సీనియర్ హీరోయిన్ అయినటువంటి రాశి గారిని సంప్రదించారట. రంగమ్మత్త పాత్రలో రాశిని చేయాలని అడిగారట. కథ మొత్తం విన్న తర్వాత రాశి ఇలా చెప్పిన తర్వాత చెప్పుకున్న తర్వాత నేను ఎక్కువగా జనాల్లో సెంటిమెంట్ కథలతోనే వెళ్ళాను, కానీ నేను ఇలా ఏడిస్తే ఏడ్చే అభిమానులు ఎంతోమంది ఉన్నారు. నాది ఎక్కడికి వెళ్ళినా కాస్త సింపతి ఫేమ్లా కనిపిస్తుంది, కానీ ఈ చిత్రంలో రంగమ్మత్త చాలా రగ్ క్యారెక్టర్, అలాంటి పాత్రలు నేను చేయలేను అంటూ కూడా చెప్పిందట రాశి గారు. అంతేకాకుండా ఇందులో anasuya చాలా అద్భుతంగా నటించింది. ఈ పాత్ర ఆమె కోసమే రాసినట్టుగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇందులో ఇక్కడ వైన్ బాటిల్ తాగి ఎక్కడ పడితే దాంట్లో మిగిలిన దాన్ని ఓపెన్ చేసి ఆమె తాగేసి వెళ్ళిపోతుంటే, అలాగే ఆమె బాత్రూంలో స్నానం చేసే సీన్లలో కూడా నటించింది. ఇలాంటి సీన్లలో నేను చేయలేనంటూ కూడా ఆ రాశి గారు రిజెక్ట్ చేశారట. ఈ పాత్ర ఎప్పుడైతే రాశి కాదందో వెంటనే అది anasuya గారికి చేరిందట. కానీ ఇందులో ఆమె నటించడం కాదు, జీవించిందని కూడా మనం 100% చెప్పుకోవచ్చు. ఈ చిత్రం తర్వాత anasuya కెరియర్ మారిపోయింది. ఆమెకి ఇండస్ట్రీలో వరుసగా ఆఫర్లు అయితే వచ్చాయి. ఆ తర్వాత చాలా సినిమాల్లో లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్లు, ఆ లీడ్ రోల్స్తో చాలా సినిమాలు చేశారు. అనేక సినిమాల్లో మంచి గుర్తింపు ఉన్నటువంటి సినిమాల్లో కూడా ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది anasuya గారి పైన అంటే ఆ సినిమాలో ఎటువంటి క్యారెక్టరు మనం అందరం చూసాం, ఆ క్యారెక్టర్ నేను చేయలేను అని చెప్పింది అనేది కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఆమె నేను చేయలేను అంటే ఈమె చేసిందంటే అటువంటి క్యారెక్టర్ నేను చేయలేను, anasuya చేయగలదు అని ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్పినట్టు అయిందని కూడా చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. కానీ వాస్తవానికి అదైతే కాదు. ఎందుకంటే ఆ క్యారెక్టర్కు తాను న్యాయం చేయలేను, నాకు సింపతి ఉంది అనే ఉద్దేశంతోనే anasuya గారిని ఉద్దేశించి చెప్పరా, ఆ క్యారెక్టర్ నన్ను అడిగినప్పుడు నేను దీన్ని చేయలేను, అటువంటి క్యారెక్టర్ చేయలేనని కూడా ఆమె చెప్పింది. అంతేగాని anasuya గారిని ఏదో కించపరిచినట్టు కాదనమాట. కాబట్టి ఏదేమైనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.